మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగులో మాట్లాడిన మాటలకు రాష్ట్రమంతా దిగ్భ్రాంతికరమైన విషయమని అనుకోవడం అంటూ జరిగింది. చాలా మటుకు అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో, అసలు ఈ పథకాలు అమలవుతుంటాయా కావా, అసలు రాబో కాలంలో ఏం జరుగుతుంది అని చాలామంది అయితే ఒక గుండెలో రాయేసిన విధంగానైతే మొన్నటిదాకా అనుకోవడం అంటూ జరిగింది కదా. అది వాస్తవము. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి గారే నా వల్ల కాదు, నాకు చేత కాదు, అసలు మన దగ్గర డబ్బులే లేవు, రాబోయే కాలంలో అసలు ఏ పథకం అమలవుతుందో కాదో కూడా తెలియదు, ఉద్యోగాలకు ఉద్యోగస్తులకు జీతాలు ఇయ్యలేకపోతున్నాను అని మొన్న మీటింగ్లో చెప్పిన దానికైతే రాష్ట్రం అయితే చాలా ఘోరంగా సీఎం గారిని అయితే అర్థం చేసుకోవడం అంటూ జరిగిందండి. వాస్తవానికి నేను కూడా చాలా వరకు చాలా మటుకైతే అసలు టెన్షన్ పడ్డాను, చాలా టెన్షన్ పడ్డాను. కానీ మొత్తానికైతే మన తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న వారికి అప్డేట్ అనేది కావడం అంటూ జరిగిందండి. కాస్త గుండె మీద ధైర్యం అనేది రావడం అంటూ జరిగింది. ఎందుకంటే మీ అందరికీ అదే కదా, ఇప్పుడు ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటిది, మనకు కావాల్సింది మన అవసరానికి ఇది ఏంది ఇట్లా అవుతుంది, అదే కదా. మనకు ఏదైనా కావాలనుకుంటే దానికి మన ఇంట్లకు ముసలోళ్ళకు అలాగే వృద్ధులకు ప్రతి ఒక్కరికి ఏం జరుగుతుంది అసలు, నేను కనబడుతున్నా కనబడతలేదు నాకే తెలుస్తలేదు, ఏదో జరుగుతుంది, ఈ ఏంది జరుగుతుందో నాకే అర్థమవుతలేదు. అదండి మొత్తానికైతే విషయము. ఇదేదో జరుగుతుంది, వస్తుందా మీకు కనబడుతున్నానా కనబడతలేనా నాకే తెలియట్లేదు. మొత్తం మీద ఎవరైనా చూస్తుంటే ఒకరైతే మెసేజ్ చేయండి, నేను కనబడుతున్నానా ప్రస్తుతము, ఏదో జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు, లైవ్ అనేది ఆగిపోయిందా అనేది కూడా తెలియట్లేదు. చూస్తున్నారు ప్లీజ్ దయచేసి ఎవరైనా ఐదుగురు చూస్తున్నారు, నలుగురు చూస్తున్నారు, కనబడుతున్నానా లేదా అని ఒకసారి మెసేజ్ చేయండి చిన్నగా. హలో, ఉన్నారు కదా నలుగురు లైవ్లో, నలుగురు ఉన్నారు కదా, ఒకరు ఎవరైనా మెసేజ్ చేయండి దయచేసి, నేను కనబడుతున్నానా లేకుంటే ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అర్థం కావట్లేదు.
సరే చూద్దాం. అయితే మొత్తానికైతే అదండి, మన తెలంగాణ రాష్ట్రంలో పింఛన్లు అనేది అప్డేట్ అనేది కావడం అంటూ జరిగింది. ఇక పర్లేదు అనుకోవచ్చును. అప్డేట్ పెన్షన్ మాత్రం అప్డేట్ అయిందంటే పెన్షన్లు విడుదలైన దాని కిందే లెక్క అనుకోవాలి. గవర్నమెంట్ నుంచి వెళ్ళి ట్రెజరీ పెన్షన్దారులకు చేతికి పెన్షన్ వచ్చినట్టే. ఎందుకు అంటే మొత్తం మీద అప్డేట్ కావడమే ఒక ఎత్తు. అంటే గవర్నమెంట్ నుంచి వెళ్ళి డబ్బులు అనేది సమకూరిన తర్వాతనే అప్డేట్ అనేది చేయడం అంటూ జరుగుతుంది. ఇది చాలామందికి తెలియకపోవచ్చును. అప్డేట్ అయింది అంటే ఇక బ్యాంకులోకి వెళ్ళడమే, బ్యాంకులోకి రావడమే. అలాగే ఏ విషయంలోనైనా కానీ పోస్ట్ ఆఫీసులకు కానీ ఈ బ్యాంకులకు కానీ డైరెక్ట్ కానీ ఇక రావడమే ఆలస్యం అన్నట్టు. అయితే కాకపోతే అప్డేటు అంత కావడానికి ఇంకా కాస్త సమయం అనేది తీసుకుని, ఎందుకంటే 30 జిల్లాలకు 30 జిల్లాలకు అన్నీ అప్డేట్ చేసుకుంటూ వెళ్తారు కదా. ఇది ఒక 2-3 రోజుల ప్రాసెస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క జిల్లాకు అప్డేట్ అయిన తర్వాత మళ్ళా ఒక 2 రోజులు వ్యవధి తీసుకొని మళ్ళీ బ్యాంకుల ద్వారా ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా విడుదల చేయడం అంటూ జరుగుతుంది. అది కూడా ఒకేసారి చేయకుండా ఒక్కొక్క జిల్లాకు ఎంచుకొని చేయడం అంటూ జరుగుతుందండి. ఒక్కొక్కసారి 2-3 జిల్లాలకు కూడా ఒకేసారి చేయడం అంటూ జరుగుతుంది. దాన్ని సమయానుకూలంగా పట్టుకొని అయితే చేయడం అంటూ జరుగుతుందండి. ఓకే, thank you అండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించినందుకు ఒక లైక్ చేయండి. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే వీడియో చూడగలరని నా మనవి ప్రతిసారి చెప్తున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉంటేనే ఇంకా ఎక్కువ మంది చూడడం అంటూ జరుగుతుంది, ఇంకా ఎక్కువ మందికి వాళ్ళకు కూడా వెళ్ళడం అంటూ జరుగుతుంది. అది మీరు అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు ఉంటే. ఓకే, thank you అండి.
हट भाई, ये तो बच्चा बच्चा बजा है। ये तो बच्चा बजा रहा है।
ఏం జరిగింది నాకే.